Welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం వ్యవస్థాపకులు శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మగారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. అమ్మ నమస్తే.
శ్రీమాత్రే నమః తల్లి.
అమ్మ, సాధారణంగా మనం లక్ష్మీ అనుగ్రహం కోసం లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉంటాము, అది తప్పులేదు.
హ్మ్.
కాకపోతే ఐశ్వర్య ప్రదాత ఈశ్వరుడే, అంతా ఆయన ఆధీనంలోనే ఉంటుంది అంటారు.
అవునమ్మా.
మరి ఆయనని ఆరాధించాలి అని అంటే ప్రత్యేకించి ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఆరాధన ఉందా విశేషంగా ఆరాధించడానికి?
తప్పకుండా తెలియజేస్తాను. యాదేవి సర్వభూతేషు గురురూపేణ సంస్థిత. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఐశ్వర్యం మొత్తము కూడా శివాధీనం.
హ్మ్.
శివుడు ఏది ధరిస్తాడు? శివుడు ధరించేటటువంటివి అసలు విభూది అంటే అర్థం తెలుసా?
విభూతి.
ఎప్పుడైనా విన్నారా?
హ్మ్.
విభూది అంటే అర్థము సంపద.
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 ఓకే.
విభూది అంటే అర్థం సంపద. అంటే ఆ సంపదంతా నాదే అని చెప్పడానికి గుర్తుగానే ఆయన బూడిద రాస్తారు. <chuckles> నా దగ్గరేముంది బూడిద అంటారు చూసారా?
హుహుహు.
ఆయన దగ్గర ఉన్నదంతా సంపదే.
అవును. సంపదే.
ఆయన దగ్గర నుంచి లక్ష్మీదేవికి, లక్ష్మీదేవి నుంచి మన యోగ్యతని బట్టి కుబేరుడి దగ్గరికి వచ్చిన తర్వాతే మన దగ్గరకొస్తుంది.
ఓకే. ఓకే.
అందుకే లక్ష్మీ కుబేర పూజలు చేస్తూ ఉంటారు ఇందుకే.
ఆహాహాహా!
ఇప్పుడు ఒక కంట్రీ ఉందమ్మా. ఒక దీవి.
హ్మ్.
ఆయన యజమాని. లక్ష్మీదేవి గారు ప్రైమ్ మినిస్టర్.
హ్మ్.
దానికి. ఈయన ఫినాన్స్ మినిస్టర్ కుబేరుడు గారు. <chuckles> అంటే ఎంతమంది దగ్గర నుంచి మన దగ్గరకి రావాలి.
ఓకే. <chuckles> మన దగ్గరికి రావాలి.
అది కూడా ఎట్లా మన యోగ్యతని బట్టే వస్తుంది.
ఆ!
అందుకే ఎ చాలా బాధల్లో ఉన్నాం. చాలా ఆర్థికపరమైన కష్టాల్లో ఉన్నాం.
హ్మ్.
శివారాధన చాలా మేలు చేస్తుంది.
హ్మ్.
ఒక్క నలభై ఒక్క రోజులు ఒకటే సమయానికి నిజంగా చేయగలిగితే అదృష్టవంతులన్నమాట. ఒకటే సమయానికి శివుడి మీద కాసిన నీళ్లు పోయగలిగితే ఎటువంటి ఆర్థిక సమస్యలైనా కూడా వెళ్ళిపోతాయి.
ఆ! అంటే మొదట ఏ సమయమైతే అనుకుంటామో అదే సమయమా?
అదే సమయం.
లేదంటే ఏదైనా ప్రత్యేకమైన స
ప్రదోషకాలంలో ఇంకా శివుడు ప్రమదగణాలతోటి నర్ నర్తించేటటువంటి సమయం కదా!
హ్మ్.
అది ఇంకా.
ఓకే.
అది ఇంకా. ఇక శ్రావణ మాసంలో ప్రత్యేకంగా.
హ్మ్.
శ్రావణ మాసం అంటేనే సర్వదేవతా ఆరాధన.
అవును.
నార్త్ సైడు ఈ శ్రావణ సోమవారాలు చాలా విశేషంగా చేస్తారు.
హ్మ్.
శ్రావణ బుధవారాలు పాండురంగడి ఆరాధన చేస్తారు.
అక్కడ నార్త్ సైడ్. ఆహా!
అంటే సర్వదేవతా ఆరాధన ప్రత్యేకం అన్నమాట. ఎందుకంటే ఈ మాసం పేరే చెప్పానుగా శ్రవణం.
శ్రవణం. <chuckles>
అందుకని కార్తీ శ్రావణ సోమవారాలు చాలా విశేషమైనది.
ఆ!
ప్రదోష కాలంలో శివాభిషేకం ఇంకా శ్రేష్టమైనది.
హ్మ్.
ఈ ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు ఖచ్చితంగా చేసుకోవలసినది ఏమైనా ఉంది అంటే శివారాధన.
ఓకే. ఏ రకంగా చేయొచ్చమ్మా?
కాసిన నీళ్లు పోస్తే ఆయన మీద తృప్తి పడిపోతాడు ఆయన.
హ్మ్.
అందుకే బిల్వ వృక్షం ఎవరు నాటారో తెలుసా అమ్మ? లక్ష్మీదేవి.
హుహు.
శివ శివుడికి చాలా ప్రీతి. బిల్వ వృక్షంలో లక్ష్మి కూడా నివాసం ఉంటుంది.
ఓకే.
అందుకే అమ్మవారికి కూడా బిల్వాలతో అర్చన చేస్తూ ఉంటారు ఇందుకే.
ఆ! ఓకే. ఓకే.
ప్రత్యేకించి కార్తీక మాసంలో బిల్వ వృక్షాల కింద కూర్చుని శ్రీ సూక్త పారాయణ చేస్తే కూడా ధనలాభం కలుగుతుందంటారు.
అవును.
అంటే ఐశ్వర్యం లభిస్తుంది.
ఐశ్వర్యం లభిస్తుంది.
ఈ శ్రావణ మాసంలో కూడా అంతే, శ్రీ సూక్త పారాయణ చేయడము, అలాగే శివాభిషేకం చేసుకోవడము కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాల్ని కలగజేస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలాగే చంద్రుడు సోముడు, సోమవారం ప్రత్యేకం కదా.
హ్మ్.
బియ్యం దానం చేయడం వల్ల సోమవారం, లేదా నానబెట్టినటువంటి బియ్యం గోవుకి తినిపించడం వల్ల, ధాన్యం కదమ్మా.
ఆహా! హ్మ్.
చంద్రుడు మనఃకారకుడు అని చెప్పాను.
అవును.
చంద్రమో మనసో జాతః.
హ్మ్.
చంద్రుడు మన మనఃకారకుడు కాబట్టి ప్రశాంతమైనటువంటి కుటుంబ జీవి జీవితాన్ని ఇస్తాడు.
హుహుహు.
ఎందుకంటే కుటుంబ వ్యవస్థకి సంబంధించి కూడా చంద్రుడు బాగుంటేనే అన్నీ బాగుంటాయి.
హ్మ్.
చాలా యూనిటీ ఉంటుంది.
ఓకే.
ధనం బాగా ఉండాలంటే చంద్రుడు ఉండాలి.
హ్మ్.
చంద్రుడు చాలా గట్టిగా ఉండాలి జాతకంలో.
ఆహా!
ఇవన్నీ ఉన్నాయి. సో అందుకే ముఖ్యంగా ఆరోగ్యం, మనశ్శాంతి కావాలి అంటే కూడా ఈ సోముడు ఆధార ఆరాధన.
ఆ!
సోముడు అంటే శివుడే.
శివుడు.
ఎందుకంటే ఆయన నెత్తి మీదే ఉంటాడుగా ఆయన.
అవును. <chuckles>
ఆయన నెత్తి మీద కాసిన నీళ్లు పోసి ఒక మారేడు దళం సమర్పించండి.
హ్మ్.
ప్రదోష కాలంలో తప్పకుండా చేయండి. కుదిరితే ఉదయం, లేదా సాయంత్రం ఐదు పావు నుంచి మొదలుపెట్టి ఏడు గంటల వరకు.
ఉదయం. హ్మ్.
ఏమీ రావు మంత్రాలు. ఓ మనస్సులో ఒక్కసారి నమశివాయ అనుకుని వేయండి.
హ్మ్.
మళ్ళీ నమశివాయ మంత్రం గురుముఖతగా తీసుకోవాలా, అప్పుడే చేయాలా, అన్నీ మీకు వచ్చినప్పుడు ఇందాక చెప్పానుగా, యాదేవి సర్వభూతేషు గురురూపేణ సంస్థిత.
హ్మ్.
ఒక్కసారి శివాయ గురవే నమః అని మూడు సార్లు అనుకుని, ఎందుకంటే అన్ని విద్యలకి అధిపతి దక్షిణామూర్తి, అన్ని మంత్రాలకి అధిపతి దక్షిణామూర్తి.
హ్మ్. ఓకే. ఆహాహా!
అందుకని ఒక్కసారి శివాయ గురవే నమః అని మూడు సార్లు అనుకుని om namah shivaya అనుకుని చక్కగా అభిషేకం చేయడం చాలా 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 ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటుంది.
హ్మ్. అమ్మ సాధారణంగా ఇప్పుడు మీరు చెప్పినట్టు ఆహ్, శివుడు ఆ చెంబడి నీళ్లు ఆయన తలపైన పోస్తే చాలు ప్రసన్నం అయిపోతాడు అంటారు. కానీ అంత సింపుల్‌గా అయితే ఎవరు చేయాలనుకోరు.
అవును. అవును.
అంటే ఒక్కొక్క పదార్థంతో అభిషేకం చేస్తే మళ్ళీ ఒక్కొక్క ఫలితం అని అంటూ ఉంటారు కదా!
అవునవునవును.
ఒకవేళ మాకు బాగా ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నాయి, లేదు అనంటే మీరు అన్నట్టుగా కుటుంబంలో కలహాలు, మనశ్శాంతి లేదు, ఇలా అనుకునే వాళ్ళు ప్రత్యేకించి ఏదైనా పదార్థంతో అభిషేకం చేయడం అలా ఏమైనా ఉంటుందమ్మా?
హ్మ్. హ్మ్. అవును. అంటే ఇక్కడ రుద్రాభిషేకం అని చేస్తూ ఉంటాం.
హ్మ్.
అప్పుడు చేసినప్పుడు పండ్ల రసాలు, అలాగే కొబ్బరి నీళ్ళు, ఆహ్, తర్వాత గరిక వేసినటువంటి నీళ్ళు, బంగారం నీళ్ళు, వెండి నీళ్ళు, ఇలా అన్ని రకాల నీళ్ళతో, అన్ని రకాల హ్మ్, ద్రవ పదార్థాలతో చేస్తూ ఉంటాం.
హ్మ్.
ఇలా ఏదైనా చాలా తీరనటువంటి సమస్య ఉన్నప్పుడు ఒక్కసారి ఇంట్లో రుద్రాభిషేకం చేసుకోండి.
ఆహా!
బ్రాహ్మణుల్ని పిలిచి శాస్త్రోక్తంగా చక్కగా రుద్రాభిషేకం చేసుకుంటే ఆ సమస్యకి తప్పకుండా మీకు పరిష్కారం లభిస్తుంది.
హ్మ్. ఓకే.
ఇక మీరన్నట్టు ధనాన్ని ఖర్చు పెట్టలేరు.
హ్మ్.
విభూది కలిపినటువంటి నీళ్లు పోయండి ఆయనకి.
ఆహా!
ఒక విభూది ఉండ తెచ్చుకుని, దానికేం పెద్ద ఖర్చు ఉండదుగా, ఆ విభూదిని భద్రపరుచుకుని ప్రతిరోజు నీళ్ళలో కలిపి అభిషేకం చేయండి.
అవును. అవును. హ్మ్.
ఎందుకంటే ఆయనకి ఇష్టమైంది కదమ్మా విభూతి.
అవును. విభూతి.
అంతే తప్ప ఓ పెద్ద చెరుకు రసాలు కొనాలి, వరిపిండి, బియ్యం పిండి ఇవన్నీ చాలా ఉంటాయి ఉంటాయి ప్రత్యేకంగా ఇవేవి చేయలేం.
ఉంటాయి. ఉంటాయి. హ్మ్.
విభూది తీసుకోండి, నీటిలో కలపండి, అభిషేకం చేయండి, నుదుటన విభూతి ధరించండి.
హ్మ్.
ఇది చెప్పానుగా, విభూది అనే పదానికి అర్థం సంపద.
అవును.
విభూది ధారణ చేయడం వల్ల కూడా సంపద లభిస్తుంది.
హ్మ్. అంటే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి.
ఎందుకంటే చూడండి, తమిళియన్స్ ఖచ్చితంగా ధరిస్తారు, స్త్రీలు పురుషులు కూడా.
ధరిస్తారు. అవును.
అందుకని దోషం ఏమీ లేదు, అందరూ కూడా ధరించవచ్చు విభూది.
హ్మ్.
చక్కగా నుదుటిన కుంకుమ విభూది ఇవి రెండు ధరించడం నేర్చుకోండి, అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి.
హ్మ్. అమ్మ, మనకు ఆల్రెడీ శ్రావణ మాసం ప్రారంభమైపోయింది. ఈ శ్రావణ శుక్రవారాలు ఈసారి మనకు ఐదు శుక్రవారాలు రావడం ఇంకా పెద్ద విశేషం.
అవును,
అయితే ఇప్పుడు ఈ వరలక్ష్మి వ్రతం ఈసారి మూడో వారం వచ్చింది కదమ్మా.
అవునమ్మా,
ఈ వరలక్ష్మి వ్రత విధానం ఏ రకంగా ఉండాలి? మనకు ఇంకా చివరి శుక్రవారాలు కూడా మిగిలి ఉన్నాయి ఇంకొక రెండు.
అవును,
ఆ శుక్రవారాల్లో కూడా పూజా విధానం ఏ రకంగా చేయాలో వివరించండి.
తప్పకుండా తెలియజేస్తాను. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రావణ శుక్రవారం. శ్రావణ శుక్రవారము అంటే శ్రావణ మాసంలో వచ్చేటటువంటి శుక్రవారాలన్నీ కూడా శ్రావణ శుక్రవారాలు. చంద్రుడికి పౌర్ణమి రోజు దగ్గరగా ఉండే నక్షత్రాన్ని బట్టి ఆ మాసం నిర్ణయించబడుతుంది.
హ్మ్.
ఈ మాసం అంతా కూడా శ్రవణ నక్షత్రం. శ్రవణము అంటే వినడం, ఎక్కువ వింటూ ఉండాలి. ఏం వింటూ ఉండాలి?
హ్మ్.
మంచి మాటలు, స్తోత్రాలు, పారాయణలు ఇవన్నీ. అందుకే చూడండి శ్రావణ మాసం అంతా కూడా పారాయణలు, భజనలు ఇవన్నీ ఎక్కువ జరుగుతూ ఉంటాయి, పూజలు.
అవును.
ఎందుకు అంటే ఈ మాసం అంతా శ్రవణం.
హ్మ్.
ఒకళ్ళు ఒకళ్ళు వ్రతకథ చదువుతూ ఉంటే ఇంకొకళ్ళు వింటూ ఉంటారు.
వింటూ ఉంటారు.
అందుకని శ్రవణానికి చాలా ప్రత్యేకత ఉన్నటువంటి మాసము శ్రావణ మాసం.
హ్మ్.
ఇక ఈ వరలక్ష్మి వ్రతం అనేది కొంతమందికి కలసం పెట్టి చేసుకునేటటువంటి విధి విధానం ఉంటుంది, కొందరికి ఆనవాయితీ ఉండదు.
అవును.
ఇట్లా వారి వారి సాంప్రదాయాల్ని బట్టి చేసుకుంటూ ఉంటారు.
హ్మ్.
పౌర్ణమి ముందు చేయడం అనేది విశేషం.
హా.
ఎందుకు అంటే పౌర్ణమి చంద్రుడు పదహారు కళలతోటి ఉంటాడు.
హ్మ్.
ఆ పదహారు కళలతోటి అమ్మవారు కూడా షోడశ కళారూపిణి.
పదహారు కళలతో ఉంటుంది.
ఓకే.
అలాగే అమ్మవారి యొక్క మహామంత్రం కూడా పదహారు అక్షరాలు.
హ్మ్.
ఇలా చూసుకుంటే ఈ పదహారుకి సంబంధించి చాలా ఆ సంఖ్య అమ్మవారికి చాలా ప్రీతి కలిగినదనమాట.
ఓహ్!
అందుకే చంద్రకళలు కూడా పదహారు.
హుహుహు.
ఇవన్నీ కలిపి పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి శుక్రవారం రోజు, పైగా క్షీరాబ్ది కన్యక ఆవిడ, చంద్రుడు ఆవిడికి సహోదరుడు.
హ్మ్. ఓకే. ఓకే. ఆహా!
అందుకని ఆ చంద్రుడు మనకి కూడా అన్నదమ్ముల యొక్క సహకారం కూడా పూర్తిగా ఉండాలని ఇవన్నీ ఆలోచించే మనకి పౌర్ణమి ముందు శుక్రవారం రోజు ఈ యొక్క వరలక్ష్మి వ్రతం చేసుకోవాలనేటటువంటి నియమం వచ్చింది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఈ నియమము మామూలుగా మనకి కల్పోక్త ప్రకారము చూడండి, ఏ వ్రత కథ మనం మొదలుపెట్టినా సత్యనారాయణ వ్రతకల్పం కానీ, ఈ వరలక్ష్మి కానీ, వినాయక వ్రతకల్పం కానీ ఏదైనా సరే కల్పోక్త ప్రకారము అని చెప్పడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఆహా!
కల్పోక్త ప్రకారము అంటే ఏంటి? ఋషులు మునులు ఒకదాన్ని దర్శించి మన కోసం, సామాన్య మానవుల కోసం వేసినటువంటి రాజముద్ర పేరే కల్పోక్త ప్రకారము.
హ్మ్. ఆహా!
కల్పోక్త ప్రకారం అంటే కల్పించి రాసింది కాదు, దాన్ని రాజముద్ర అన్నమాట.
ఓకే. ఓకే. ఆహా! అంటే ఇది ఇలానే చెయ్యాలి అని ఒక డిజైన్ చేయబడే విధానం అనుకోవచ్చు.
అందులో ఎలా ఉందో విధానం, దాన్నే కల్పోక్త ప్రకారము అంటారు.
హుహు. ఓకే.
అందులో విధి విధానం ఎలా ఉంటే అది అలాగే చేయాలి.
హుహుహు.
ఉదాహరణకి సత్యనారాయణ వ్రతం తీసుకోండి, ఐదు అధ్యాయాలు చదువుతాము, ఐదు అధ్యాయాలకి కొబ్బరికాయలు కొడతాము, అలాగే హారతి కర్పూరం ఇస్తూ ఉంటాము, నీరాజనం ఇస్తూ ఉంటాము.
అవును. అవునమ్మా.
ఇదంతా అందులో చెప్పినటువంటి విధి విధానం.
హ్మ్.
అలాగే మనకి ఈ వరలక్ష్మి వ్రతానికి వచ్చేసరికి ఒక విధి విధానం ఉంది.
హ్మ్.
ఏంటి ఆ విధి విధానము? మన పోకడ ఎటు వెళ్తోంది, అందుకే లేదా ఇక్కడ ఆ కథలో మనకి వ్రత కథలో ఏం చెప్పబడింది?
అవును. కరెక్ట్‌గానే ఆచరిస్తున్నామా లేదా? ఆ!
చారుమతీదేవి కలలో వరలక్ష్మి లక్ష్మీదేవి దర్శనమిచ్చి ఈ పూజ చేసుకోమ్మా అని చెప్పడం జరిగింది.
హ్మ్.
ఆవిడ అందరికీ చెప్పడం జరిగింది.
అవును.
ఇక్కడ చిన్న విషయం, మనం చాలా సన్నని గీత మనం తెలుసుకోవాల్సింది, చారుమతీదేవికి లక్ష్మీదేవి కనిపించింది కానీ చారుమతి లక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళాల.
హ్మ్. హ్మ్. అవును. అవును.
మరి ఎందుకు కనిపించింది లక్ష్మీదేవి ఆవిడకి?
ఆ!
ఎందుకు కనిపించింది
అవును. ఏదైనా అంటే ఉండాలి గదా! పర్పస్.
కదా?
ఆ!
ఎక్కడ కనిపించింది, ఎందుకు కనిపించింది?
ఆ!
అసలు లక్ష్మి అంటే ఏంటి?
ఆ!
లక్ష్మి అంటే కేవలం ధనమా? కాదు కదా.
కాదు.
మనకి ఆకలి వేసినప్పుడు భోజనం దొరికిందనుకోండి, ధాన్యలక్ష్మి.
ధాన్యలక్ష్మి.
నీరు లక్ష్మి.
హ్మ్.
దాహం వేసింది ఇప్పుడు నీళ్లు తాగాం, కొందరికి అందుబాటులో దొరకవు నీళ్లు.
హ్మ్. దొరకవు. అవును. అవునమ్మా.
ఇదంతా కూడా లక్ష్మీ కటాక్షం.
హ్మ్.
ఇప్పుడు పది మందితో కూర్చుని మనం మాట్లాడగలుగుతున్నాం, లక్ష్మీ కటాక్షం.
హ్మ్.
ఇదంతా కూడా లక్ష్మి.
ఆ!
లక్ష్మి అంటే ఏంటి అంటే వీక్షిస్తూ ఉండేది, చూస్తూ ఉండేది.
మనని చూస్తూ ఉండేది. ఆ!
ఆవిడ స్థితికారిణి. విష్ణుమూర్తి కూడా స్థితికారకుడు కదా, లక్ష్మీదేవి కూడా స్థితికారిణి.
అవును.
అంటే మన మనుగడకి ఆవిడ ఎప్పుడూ మనకి తోడుగా ఉండేటటువంటిది, ఎల్లప్పుడూ మనల్ని వీక్షిస్తేటటువంటిది.
హ్మ్. ఓకే.
ఆవిడ పేరే లక్ష్మి.
హ్మ్.
అమ్మ, ఇప్పుడు మనం అనుకునే ఈ అష్టలక్ష్ముల్లో వరలక్ష్మి అనే అమ్మవారు ఉన్నారా?
లేరమ్మా, లేరు.
మరి ఈ వరలక్ష్మి అమ్మవారు ఎవరు?
వరలక్ష్మి లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంధకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్నా మమ సర్వదా. చూడండి, ఆ వరలక్ష్మీదేవి ఎక్కడొచ్చింది?
హ్మ్.
ఆ లక్ష్మీదేవి యొక్క శ్లోకంలో క్షీర సముద్రంలోంచి ఉద్భవించినటువంటి క్షీర సముద్రరాజ కన్యగా ఉద్భవించి ఆవిడ ఏమేం ప్రసాదిస్తుంది?
హ్మ్.
ఇటు మోక్షాన్ని, ఇటు రాజ్యాన్ని, సంపదని ప్రసాదించేటటువంటి, వరాలిచ్చేటటువంటి తల్లి కాబట్టి వరలక్ష్మి.
హ్మ్. ఆ! వరలక్ష్మి.
ఈ వరలక్ష్మి యొక్క రూపాలు అష్టలక్ష్ములు.
ఓకే. హ్మ్.
ఆ అష్టలక్ష్ములే అష్టసిద్ధులు.
ఓహ్!
అణిమా సిద్ధి, లఘిమా సిద్ధి, మహిమా సిద్ధి, ఈసిత్వ సిద్ధి, వసిత్వ సిద్ధి, ప్రాకామ్య సిద్ధి, భుక్తి సిద్ధి, ఇచ్ఛాసిద్ధి, ప్రాప్తి సిద్ధి అనే ఈ సిద్ధులు ఏవైతే ఉన్నాయో అష్టసిద్ధులు.
ఆ!
ఈ అష్టసిద్ధులు కూడా లక్ష్మీదేవి యొక్క, అందుకే కొన్ని సందర్భాల్లో లక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు ఈ సిద్ధులకు కూడా పూజ చేస్తారు.
హుహు. అంటే ఏ రూపంలో అమ్మ? మంత్ర రూపంలోనా? లేదంటే ఎలా ఏదైనా ఆవాహన చేసి సందర్భంలో.
సందర్భంలో అనిమా సిద్ధేన్ నమః, లఘిమా సిద్ధేన్ నమః, ఇవన్నీ ఆవిడకి చేస్తూ ఉంటారనమాట మహాలక్ష్మి పూజలు.
ఓకే. హ్మ్.
అలాగే అనఘావ్రతం చేయబడుతుంది.
ఆ!
అనఘాలక్ష్మి, అనఘా అష్టమి, మార్గశిర అష్టమి రోజు చేయబడుతుంది.
అనగా అష్టమి రోజు చేసేది. హ్మ్.
అందులో కూడా ఈ సిద్ధులని, ఈ అష్టసిద్ధులని కూడా
హ్మ్.
ఎందుకంటే ఆవిడ పేరు అనఘాలక్ష్మి.
అనగా లక్ష్మి. ఆహా!
అంటే ఇవన్నీ కూడా ఆవిడ దగ్గరే ఉంటాయి, లక్ష్మీదేవి సొంతం అవన్నీ.
ఆహాహా! హ్మ్. హ్మ్.
ఇలా తీసుకుంటే ఏది కావాలి అన్నా కూడా ఆవిడే ప్రసాదిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనల్ని సర్వవేళలా వీక్షిస్తూ ఉంటుంది కాబట్టి.
వీక్షిస్తూ. హ్మ్.
ఇక వరలక్ష్మీదేవి యొక్క ప్రత్యేకత ఏంటి? చారుమతికి ఎందుకు కనపడింది?
హ్మ్.
చారుమతీదేవి లక్షణం ఏంటి కథలో?
ఆ!
అందుకే పూజ చేసే ముందు అందరూ ఒకసారి వ్రతకల్పం చదువుకోవాలి ముందుగానే.
ముందుగానే.
సూర్యోదయాత్ పూర్వమే నిద్రలేవడం, స్నానం చేయడం, ఇంటిని శుభ్రపరచుకోవడము, అలాగే ముందు భర్తకి పాదములకి నమస్కరించి పువ్వులతో పూజ చేసి అక్కడి నుంచి కాఫీ తాగడానికి వంటింట్లోకి వెళ్ళలేదు ఆవిడ.
హ్మ్. ఆ! హ్మ్. ఆ!
అత్తమామల్ని సేవించి ఇరుగు పొరుగు వారితో గయ్యాళిగా కాక చక్కగా స్నేహంగా ఉంటూ మితంగా మాట్లాడుతూ తన దగ్గర ఉన్నదాన్ని పది మందితో పంచుకొని, ఈ లక్షణాలన్నీ కలిపినటువంటి సులక్షణ కాబట్టి లక్ష్మీదేవి ఆవిడికి కలలో సాక్షాత్కరించింది.
అవును. హ్మ్. హ్మ్.
అంటే ఈ ఇవాల్టి రోజుని లక్ష్మీ వరలక్ష్మీ వ్రతం అంటే చాలా ఖర్చుతో కూడుకున్నది.
అవును.
పట్టు చీరలు, నగలు, పేరంటము, లేకపోతే రిటర్న్ గిఫ్ట్స్ ఇలా తీసుకుంటే అసలు ఒక రెండు మూడు నెలల నుంచి మొదలు ప్లానింగ్ మూడు నెలల ముందు నుంచి లాస్ట్ ఇయర్ ఏ థీమ్ చేశాము, ఈ సంవత్సరం ఏ థీమ్ చేయాలి, ఇంతే.
ప్లానింగ్. అవును. అంతే. కొత్త కొత్తగా ఎలా చేయాలి.
అంటే కల్పోక్తంలో ఏమిచ్చారు అనేది అవసరం లేదు.
ఇప్పుడు అంటే నిజంగా మీరు అన్నట్టు ఇంత ఆడంబరం అవసరం అంటారా?
దీన్ని ఈ పోకడ వల్ల మన ధర్మం కూడా దెబ్బతినేటటువంటి పరిస్థితి మనం చేతులారా తెచ్చుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
ఎలా అంటే అమ్మా చూడండి, చారుమతి కలలో కనిపించిన వెంటనే మొదటగా వచ్చి అత్తమామలకి భర్తకి చెప్పారు.
హ్మ్. అవును.
చెప్పిన తర్వాత ఆవిడ చుట్టుపక్కల వారికి కూడా చెప్పారు, లక్ష్మీదేవి నాకే కనపడింది, నేను ఒక్కదాన్నే వ్రతం చేసుకోవాలనుకోలే ఆవిడ, కనిపించలా.
హ్మ్. ఆ స్వార్థ బుద్ధి కనిపియలే అక్కడ. హ్మ్.
అందరికీ చెప్పి పది మందితో కలిపి వ్రతం చేసుకున్నారు.
అవును. హ్మ్.
ఈ వ్రతం చేసుకునేటప్పుడు ఆఖరిలో ఒకటి ఉంటుంది, ప్రదక్షిణ.
హ్మ్.
ఈ ప్రదక్షిణ ఇప్పుడు మనం చేస్తున్నామా? దేవి చుట్టూ ప్రదక్షిణ చేయమని ఖచ్చితంగా ఉంది అందులో. వరలక్ష్మీదేవి చుట్టూ మొదటి ప్రదక్షిణ చేయగానే కాలికి గల్లు గల్లుమని పట్టీలు వచ్చాయని, రెండో ప్రదక్షిణకి బంగారు గాజులు వచ్చాయని, మూడో ప్రదక్షిణకి మొత్తం ఐశ్వర్యం అంతా అష్టైశ్వర్యాలు ప్రాప్తించాయని చెప్పి చెప్పడం జరిగింది.
ఓకే. అవును. అవునమ్మా.
మనం ఏం చేస్తున్నాము, ఒక గోడకి పెట్టేస్తాము దాన్ని.
హ్మ్. హ్మ్.
ఈ గో ఈ పెట్టే విధి విధానం కూడా ఏంటి, కల్పోక్తంలో చెప్పింది ఆవు పేడతో అలకడం, దాని మీద పీట ఏర్పరచడం, ఒక రవికిల గుడ్డ పరచడం, బియ్యం పోయడం, పంచపల్లవాలు అంటే మామిడి, రావి, బిల్వం ఇట్లా మారి ఇవన్నీ కలిపినటువంటి ఆ కలశాన్ని ఏర్పాటు చేసి కలశంలో నీటిని నింపుతాం.
హ్మ్. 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 ఆహా!
అవునా?
అవును.
ఈ నీటిలో ఎవరిని ఆవాహన చేస్తాము? వరుణదేవుణ్ణి ఆవాహన చేస్తాం.
ఓకే.
గంగే చేమునే చేవా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధన్ కురు అని చెప్పి గంగను ఆవాహన చేసి కొబ్బరికాయ పెట్టి కలశాన్ని ఏర్పాటు చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఈ కలశం ముందు అమ్మవారు ఉంటుంది, కలశం లోపల ఉండదు.
ఓకే.
కలశం లోపల వరుణదేవుడు ఉంటాడు,
లోపలుండదు. కానీ అందరము భావించేది అందులో అమ్మవారే ఉంటారు అని.
ఉంటారు అని. కలశం ముందు భాగంలోనే ఇప్పుడు ఏ వ్రతం చేసుకున్నా అంతే అమ్మా, కలశంలో వరుణదేవుణ్ణి ఆవాహన చేస్తారు, కలశం ముందే భగవంతుడు ఉంటాడు, కలశాన్ని ఆనుకుని భగవంతుడు ఉంటాడు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. కానీ అమ్మ ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో కలసం లోపల బియ్యం పోసేవారు కూడా ఉన్నారు. అది కరెక్ట్ పద్ధతేనా మరి?
ఉన్నారమ్మా, అంతే కదా. అంటే ఇప్పుడు చూడండి, ఇవన్నీ కూడా పంచభూతాలే కదా.
అవును.
బియ్యం ఎక్కడి నుంచి వచ్చాయి? భూమి నుంచి.
భూమిలోంచే. హ్మ్.
నీరు, గాలి, గాలి కొంతమంది ఖాళీగా పెడతారు, అగ్ కొంతమంది అగ్ని కావాలంటే కర్పూరం వేస్తారు.
ఖాళీగా కూడా. ఆహా!
ఆహా!
ఆ కర్పూరం వేసినప్పుడు ఏమవుతుంది, ఆవిరైపోతూ ఉంటుంది కదా వేడికి.
అవును. అవును.
ఇదంతా కూడా ఏంటి, పంచభూతాలతో కూడినటువంటిది.
హ్మ్.
నీకు ఏది ఇష్టమో అది నీ సాంప్రదాయాన్ని బట్టి, మీ ఇంటి సాంప్రదాయాన్ని బట్టి అక్కడ ఏది అలవాటు ఉంటే అది.
ఓకే. హ్మ్.
కొంతమంది నీరు పోస్తారు, కొంతమంది మీరన్నట్టు బియ్యం పోస్తారు, కర్పూరం పచ్చ కర్పూరం వేసేవాళ్ళు కూడా ఉన్నారు.
బియ్యం. అవును. హ్మ్.
ఇదంతా ఏంటి వారి వారి సాంప్రదాయాల్ని బట్టి
అవును. ప్రాంతీయ ఆచారము, వాళ్ళ ఇంట్లో ఉండే ఆ ఆచారము అదంతా గూడా.
బట్టి ఉంటుంది కదమ్మా.
హ్మ్.
అలాగే ఇక్కడ పంచపల్లవాలు ఏర్పరచాలంటే మనకు ఉన్న, ఇప్పుడు మనం సిటీలో ఉంటాం, దొరకకపోవచ్చు.
ఆ! అవును.
కనీసం మామిడాకులు లేదా ఒక ఐదు తమలపాకులు ఖచ్చితంగా పెట్టి దాని మీద కలసం ఏర్పరచాలి.
తమలపాకులు. హ్మ్. ఓకే.
ఇదంతా విధి విధానం.
హ్మ్.
దీన్ని వదిలేసి ఇంతింత ఎత్తు బొమ్మలు పెడుతున్నాం.
హ్మ్.
ఎక్కడా లేదు, వ్రతకల్పంలో లేదు బొమ్మ.
బొమ్మలు పెట్టాలని. ఆ!
ఎందుకంటే పూర్వం వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నప్పుడు కొబ్బరికాయ పెట్టి దానికే సరదాగా ముక్కు చెవులు పెట్టేవారు ఆ కొబ్బరికాయకే తప్ప కాళ్ళు చేతులు అతికించలా.
హ్మ్. ఆహా! ఆ!
ఇప్పుడు కాళ్ళు దొరుకుతున్నాయి, చేతులు దొరుకుతున్నాయి.
అవును.
సరే అతికిస్తారమ్మా, ప్రాణప్రతిష్ఠ చేస్తారు.
హ్మ్.
అతికించిన దాంట్లో ప్రాణప్రతిష్ఠ ఎలా చేస్తాం అంటే అమ్మవారికి అన్నీ విరిగి ఉంటాయా?
అంటే విడివిడిగా ఉన్నప్పుడు అది పనికి రాదంటారా?
చేయకూడదు కదా, ఆగమశాస్త్రం ప్రకారం చాలా తప్పు.
ఆహా!
ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ, మన ఇంట్లో పగిలిన విగ్రహాలను పెట్టుకుంటామా?
పెట్టుకోము.
మరి కొన్ని భిన్నం కదమ్మా, అన్నీ భిన్నమైనవన్నీ అతికించి ప్రాణప్రతిష్ఠ చేయడం కూడా దోషమే.
అంతే. అవును. ఒకవేళ మీరన్నట్టుగా అలా ప్రాణప్రతిష్ఠ చేయడం అదంతా కాకుండా కలస రూపంలో పెట్టి, ఫోటో రూపంలో పెట్టి, ఇది ఓన్లీ మనకు ఒక చూడడానికి అలా బావుంటుంది కదా!
అంతే అమ్మా,
అలంకరించుకోవడం. అలా ఏమైనా చేసుకోవచ్చంట?
ఏం లేదమ్మా, అసలు అవసరం లేదు.
అవసరం లేదు. హ్మ్.
ఇక్కడ ఎందుకు అంటే అసలు కలసారాధన ఎందుకు?
హ్మ్.
ఇప్పుడు గౌరీదేవి ఉందమ్మా, పసుపు ముద్ద చేస్తాం, రాతిలో పూజిస్తాం.
అవును.
మీకు చూసారో లేదో రాతి గౌరీదేవి ఉంటుంది.
అవును.
అది ఆనవాయితీగా వంశపారంపర్యంగా మా అత్తగారు నాకు ఇచ్చారు.
హ్మ్.
చిన్న గౌరీదేవి, చిన్న రాతి వినాయకుడు.
ఆహా!
ఇవాళ నా నుంచి నా పిల్లలకి అంటే గౌరీదేవిని రాతిలో మనము పూజిస్తున్నాము.
హ్మ్. ఆహా!
అలాగే గణపతి ఉన్నాడు, మరి నాలుగు చేతులు ఉంటాయి, తొండం ఉంటుంది, మూషికం ఉంటుంది. మరి పసుపులో ఎలా ఆరాధన చేస్తున్నాం?
హ్మ్.
అంటే ఇక్కడ ఏంటి అంటే భగవంతుడు నిరాకార స్వరూపుడు అని మనల్ని తెలుసుకోవడం కోసమే ఈ వ్రతాలన్నీ. ఆయనకి ఎక్కడుంది రూపం, ఎక్కడుంది?
హుహుహుహు. ఆ! లేదు. హ్మ్. మనం సృష్టించుకున్నవే ఇవన్నీ.
మనం సృష్టించుకున్నదే. అంటే అలా అని అక్కడ లేనిది ఇక్కడ లేదు, ఇక్కడ లేనిది అక్కడ లేదు.
హ్మ్.
మనకి ఎలా కావాలన్నా అలా కనపడతారు.
అవును.
కానీ ఇవన్నీ కూడా అక్కడ ఉన్నవే.
హ్మ్.
ఎందుకు అంటే వారు భగవంతుడు.
హ్మ్.
ఆకారం కావాలంటే దాల్చగలరు, లేకపోతే లేదు.
ఆ!
కానీ నిరాకారం, ఏ ఆకారము లేదు.
హా! అవును.
కావాలనుకున్న ఆకారము ఆయన ధరించగలడు.
హ్మ్.
ఇది తెలియచెప్పడం కోసమే, భగవంతుడు నిరాకార స్వరూపుడు అని తెలియజెప్పడం కోసమే మనం ఈ విధి విధానాలన్నీ చేస్తూ ఉంటాం.
అంతే. హ్మ్. ఓకే.
మళ్ళీ దాన్ని వదిలేసి ప్రత్యేకించి బొమ్మలు పెట్టి అలంకరణలు చేసి ఇంతింత అవసరం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే అమ్మా, పూజలో భక్తి అనేది చాలా అవసరం.
అవునమ్మా. వాస్తవం.
ఈ భక్తి ఈ భక్తిలో ఇంకేమవుతుంది, ఇవన్నీ అలవాటు చేసుకుంటూ పోతే ఒక సంవత్సరం పెట్టలేని పరిస్థితి వచ్చినప్పుడు ఈ సంవత్సరం నేను పెట్టకపోతే ఏమన్నా అయిపోతుందేమో అని భయంలో ఉండిపోతాం.
అయిపోతుందేమో. వాస్తవం.
అవును.
ఎందుకంటే మనకి సెంటిమెంట్స్ ఎక్కువ కదమ్మా, మనం హిందువులం కదా.
అంతే. <chuckles> అంటే ప్రతి సంవత్సరం బెటర్‌గా చేయాలనుకుంటాం గానీ, తగ్గుతుంది అంటే మీరన్నట్టుగా తీసుకోలేం దాన్ని.
తీసుకోలేం కదా.
అవును.
ఎందుకంటే సెంటిమెంట్కి ముడేసిస్తూ ఉంటాను దాన్ని.
హ్మ్.
ఇది తీస్తే ఏమైపోతుందో, అది తీస్తే ఏమైపోతుందో, ఇలా పెట్టుకుని అసలు అక్కర్లేనిది పెట్టడం ఎందుకు, ఈ సెంటిమెంట్గా మనం ఫీల్ అవ్వడం ఎందుకు?
<chuckles>
హాయిగా కలసం పెట్టుకోండి, దానికే చీర కట్టండి, దానికే చక్కగా దండ వేయండి, దానికే చక్కగా ఏది కావాలన్నా కలసానికే చేయొచ్చు.
హ్మ్. ఓకే.
అంతే తప్ప ప్రత్యేకించి కాళ్ళు చేతులు అతికించడం అనేది చాలా తప్పు.
హ్మ్. హ్మ్.
అసలు ఎక్కడుంది, ఎవరిని పోషిస్తున్నాం మనం?
హ్మ్.
దీనికి మళ్ళీ పెద్ద పెద్ద సెట్టింగ్స్, మళ్ళీ అలంకరణలు, పోని చైతన్య కుసుమాలు ఏమన్నా వేస్తున్నామా?
అవును. లేదు.
చైతన్యార్ఘ్య సమారాధ్య చైతన్య కుసుమ ప్రియ కదా అమ్మవారు.
అవును.
అన్ని ప్లాస్టిక్కే వేలాడదీస్తాం, ఎందుకంటే మళ్ళీ వచ్చే సంవత్సరానికి పనికి రావాలి.
అవును. అవును.
మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.
ధన్యవాదాలమ్మా.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.